ఇక చూడు, ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు ఏ వన్ ఎట్లా ఉన్నాడు చూడు, మంచిగా నీట్గా. ఈయన ప్రభాకర్ రావు, వీళ్ళకి వీళ్ళ ముఖాలకి ఇంకో టోపీ ఒక అది మన పోలీసు ఇట్లా ఇంట్లో. నేను నిజంగా మేమైతే ఐఏఎస్ ఐపీఎస్లు ఈ అధికారులు ముఖ్యమంత్రులు అంటే దేవుళ్ళతో సమానం కొలిచేదా మేము. కానీ వీళ్ళ లోపల చిల్లరగాళ్ళ కన్నా ఎక్కువ, దోపిడి దొంగల కన్నా ఎక్కువ, బజారు దొంగల కన్నా ఎక్కువ చిల్లర బుద్ధి ఉంటుందని మాకు వీళ్ళని చూసినాకనే తెలుస్తా ఉంది. అధికారంలో ఉంటే ఇంత దోపిడీ చేయొచ్చు, ఇంత మోసం చేయొచ్చు, ప్రజల కళ్ళు కప్పి ఇంత ఖతర్నాక్ పనులు చేయొచ్చు అని చెప్పి నాకు వీళ్ళని చూసినాకనే అర్థమవుతుంది తప్ప ఇంతకు ముందు తెలియదు. ఇలా పాడైపోను. ఎట్లా ఉన్నారంటే మామూలు విషయం కాదు. అంటే ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాపింగ్ వెనుక ఈయనే కీలకం. ఇక రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేయాలి. రేవంత్ ఆయన కుటుంబ సభ్యుల ఇండ్ల చుట్టూ ఇక్కడ ట్యాపింగ్ సెంటర్లు పెట్టి నిఘా పెట్టిరంట. వీళ్ళు మనుషులంటారా? ప్రతిపక్షము ఈ దుర్మార్గం చేస్తున్నటువంటి దోపిడీ పాలనను దోపిడీ పాలనను ఎట్లా అంతమొందించాలి, ఏ విధమైనటువంటి ప్రజాస్వామ్యమైన పాలన తేవాలని చెప్పి ప్రతిపక్షము ఇలా వాళ్ళు బేరేజ్ వేసుకొని పని చేస్తూ ఉంటే ఫోన్ ట్యాపింగ్ చేసి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇలా ధర్నా చేద్దామని మాట్లాడుకుంటే ఈయన వెళ్ళకముందే పొద్దుగాల ఆడి ఉంటారు. వీళ్ళకి వీళ్ళు పరిశాను, రేవంత్ రెడ్డి పరిశాన్. ఏంది నేను ఎవరికి చెప్పపోతే పొద్దుగాల నేనేమో కార్యక్రమం పెడదామంటే పొద్దు మేము మాట్లాడుకున్న ఎంబడే పోలీసు వాళ్ళు వచ్చి ఇంటి ముందర ఉంటారు, ఏంది అసలు అని చెప్పి ఇంట్లో వాళ్ళ మీదనే ఆయన పరిశాను, ఆయన చుట్టుముట్టున్న వాళ్ళ మీదనే డౌట్ రేవంత్ రెడ్డికి. అరే నేను మాట్లాడిన మాట ఎవరితోనూ మాట్లాడేది, ఫోన్లలో మాట్లాడేది వీళ్ళకి ఎట్లా పోలీసు వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది అని పరిశాన్లో ఉన్నాడు రేవంత్ రెడ్డి. కానీ ఇంత పెద్ద మోసం జరుగుతుంది అనేది కూడా ఆయన తెలియదు. ఆయన చుట్టుముట్టు వాళ్ళ మీద అనుమానం పోయాడు. ఇది జరిగేటువంటి పరిస్థితి. ఇక రెండవది, ప్రభాకర్ రావు చెప్తేనే ఫోన్లు ట్యాప్ చేశామని ప్రణీతరావు, భుజంగరావు, తిరుపతన్న ఆయన తిరుపతన్న తిరుపతన్న ఆయన దేశ అంటే ఆదేశాలతోనే హార్డ్ డిస్కులు ఇక్కడ ట్యాంపింగ్ డివైజ్లను ధ్వంసం చేశామని చేసినట్లు వెల్లడించిన వెల్లడించారు. అంటే వెల్లడించిన కేసులో ఏటీగా ప్రవీణ్ రావు, ఏ త్రీగా సిటీ టాస్క్ ఫోర్స్ మాజీ డీజీపీ రాధాకిషన్ రావు, పరారీలో ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావు ఇక్కడ లుకౌట్లకు లుకౌట్ సర్క్యులర్ జారీ అయిపోయింది. ఈ ఈ దుర్మార్గుడు ఈయన చెప్తేనే వాళ్ళు చేసినామని చెప్పేసి అయిపోయారు. మరి ఈయన ఈయన ఎందుకు చేస్తాడు? పెద్ద దుర్మార్గుడు ఎవరు? కేసీఆర్. కేసీఆర్ కేటీఆర్ చెప్తేనే ఈయన చేస్తాడు, ఈయన చెప్తేనే వాళ్ళు చేస్తారు. మొత్తం కలిసి రావులు అనేటువంటి రాక్షసులు ఈ రాష్ట్రం మీద పడి రాక్షస క్రీడ ఆట ఆడారు. ఇది ఎంత పెద్ద ఒక ఘోరమైనటువంటి పరిస్థితి మీరే చూడండి. ఇది పరిస్థితి. రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు దా దర్యాప్తులో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పాత్రధారులు, సూత్రధారులు ఎవరన్నది ఒక్కొక్కటిగా తేలుతున్నది. పోలీసుల కస్టడీలో ఉన్నటువంటి ఎస్బీఐ స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ మాజీ డీజీపీ దుగ్యాల ప్రణీతరావు విచారణలో గుట్టు బయట పెడుతున్నాడు. ప్రతిపక్ష నేతలు, ప్రజా సంఘాల నేతల టార్గెట్గా టార్గెట్గా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ పాల్పడిందని, ఇందులో నాటి ఇంటెలిజెన్స్ ప్రభాకర్ రావు కీలకంగా వ్యవహరించారని చెప్పాడు. దీంతో ప్రభాకర్ రావును కేసులో ప్రధాన నిందితులు ఏవన్గా పోలీసులు చేర్చారు. ప్రస్తుతం ఆయన పరారీలో ఉన్నాడు. ఏం నేనేమంటే కేసీఆర్, నీ తెలివితేటలు, నీ డబ్బు, నీ కుటుంబ సభ్యులు, పోటుగాళ్ళు, పోలీసులు మీరంతా కలిసి నీ నీ సోమేష్ కుమారు, నీ దొంగ టీము, నీ మూటా అంచి ఏం పీకలేకపోయారే? ఏ అధికారం చేజిక్కించుకోపోయారే? నీ లక్షల కోట్లు పెట్టి గెలవలేకపోయారే? ఏ ఫోన్ ట్యాపింగ్ చేసినా వీళ్ళ రహస్యాలు గుర్తించినా ఇంటికి కూడా మీరు ఎందుకు పీకలేకపోయారు? అంటే మీరు చేసినటువంటి పాపం పనిలో మిమ్మల్ని ఎక్కడ కూడా ఏ కోశాన కూడా ముందుకోకుండా చేసింది. పరువు పోయింది, సడిగిరిగి దవాఖానలో పడి ఇజ్జత్ పోయి పరువు పోయి తూ అని ఇంత దిట్టంగా మాకు ఒక పది లక్షలు ఒక పదేళ్ళుగా మేము అది ఒక వ్యవస్థలో బిజినెస్ చేసి కాలేజీలు పెట్టి లాస్ అయితే వాళ్ళకి వీళ్ళకి వీళ్ళ కోడికి ఇచ్చేది ఉంటే వాళ్ళు ఫోన్ చేస్తే వణుకడ వాటి జ్వరం పడుతుంది మాకు. కానీ మీకు ఇంతమంది రాష్ట్రం నాలుగు కోట్ల మంది తూ అని ఉంచినా మీకు ఏమనిపించదు. మరి మీరేందో ఏమో నాకు అర్థం కాదు.